మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 102 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! కేకలు! ఆహా! ఆహా! పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకలు విజిల్లు! ఆహా! ఆహా! కేకలేయాలి మరి. ఆహా! ఆహా! సమయం 3 నిమిషములు. ఆహా! ఆహా! ఏమో కేక! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి పోవాలి, తిరగాలి, 102 అడుగులు లాగాలి. ఆహా! ఆహా! 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషాలు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 102 అడుగులు లాగాలి. ఆహా! కేకలు! ఆహా! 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 వెయ్యిళ్ళు కేకలు మరి. ఆహా! కేక! మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 102 అడుగులు లాగాలి. ఆహా! ఏవో కేక! ఆహా!
సమయం ఒక్క నిమిషము. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్ లో తిరిగి 102 అడుగులు లాగితే, 102 అడుగులు లాగితే, 102 అడుగులు. ఆహా, ఆహా, కేకలు, 30 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా 20 సెకండ్లు ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు.